నమస్తే నమస్తే మహాదేవ శంభో, నమస్తే నమస్తే ప్రసన్నైక బంధో, నమస్తే నమస్తే దయాసార సింధో, నమస్తే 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 మహేశ. నమస్తే నమస్తే జగజ్జన్మహేతో, నమస్తే నమస్తే మహాపుణ్యసేతో, నమస్తే నమస్తే వృషాధీశకేతో, నమస్తే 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 మహేశ. నమస్తే నమస్తే మహామృత్యుహరిన్, నమస్తే నమస్తే మహాదుఃఖహరిన్, నమస్తే నమస్తే మహాపాపహరిన్, నమస్తే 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 మహేశ. హరి ఓం. భగవద్గీతను చదవండి, మన తలరాతను మార్చుకోండి. భుక్తికై సంసారము పెట్టుకో, ముక్తికై పరమేశ్వరుణ్ణి పట్టుకో. భుక్తికై పరమేశ్వరుణ్ణి, భుక్తికై సంసారం పెట్టుకో, ముక్తికై పరమేశ్వరుణ్ణి పెట్టుకో. ధర్మాన్ని కాపాడండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతూ ఉంది. ధర్మంగా నడుచుకోండి, ధర్మజీవనం గడపండి. భుక్తికై సంసారం పెట్టుకో, ముక్తికై పరమేశ్వరుణ్ణి పట్టుకో. ఇటు సంసారము భుక్తికి, అటు ముక్తికి పరమేశ్వరుణ్ణి, రెండు రకాలుగా మనం పట్టి జీవనం తరించండి. ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి భగవద్గీతను నేర్చుకోండి, మన గీత తలరాతల్ని మార్చుకోండి. జై శ్రీరామ్.